Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ యొక్క రైతు బంధు rythu bharosa payment గురించి మరొక కీలక అప్డేట్ ఇచ్చారు. అంటే తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఆల్రెడీ పేమెంట్ ఇప్పటికే 30 కల్లా మార్చ్ 30కి లోపే పేమెంట్ క్రెడిట్ అవుతాయన్నటువంటి వ్యవసాయ శాఖ మరి దీన్ని కాస్త వాయిదా వేసింది. దానికి గల కారణాలు ఏంటి? మరి నిజంగా 5 ఏకర్స్ ల్యాండ్ ఉన్నటువంటి వాళ్ళకి ఈ పేమెంట్ నగదు ఏ రోజున క్రెడిట్ కాబోతున్నాయి, దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో వ్యవసాయ శాఖ మంత్రి వెల్లడించారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి మొత్తంగా చెప్పాలంటే మొత్తానికి ఈకి సంబంధించి ఈ సీజన్లో అంటే 5 ఏకర్స్ ల్యాండ్ లోపు ఉన్నటువంటి 5 ఏకర్స్ వరకు ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ 2 రోజుల్లో అంటే మనకి 30 నాడు ఈ రోజు సండే కావడం, తర్వాత మండే కూడా ఆప్షన్ హాలిడే, అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్ అంటే మనకు ఎండింగ్ కావడం, ఆర్థిక సంవత్సరం చివరి వారం కావడంతో మొత్తానికి ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో అంటే 1వ తేదీ లేదా 2వ తేదీన 5 ఎకరాలు, ఆ 5 ఎకరాల లోపు ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ తప్పకుండా అకౌంట్లో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున నగదు మొత్తానికి 30,000 రూపీస్ క్రెడిట్ కాబోతున్నాయి అన్నట్టుగా తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి క్లియర్ గా హామీ ఇచ్చారు. అయితే ఇప్పటి వరకు మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాలో ఎంతమంది ఫార్మర్స్ దీనికి అర్హత కలిగి ఉన్నారు, మరి ఏ విధంగా ఈ rythu bharosa scheme సంబంధించి డీటెయిల్స్ తెలుసుకోవాలి, అండ్ టోల్ ఫ్రీ నంబర్స్ ఏమైనా ఉందా, మరి బ్యాంక్ అయితే హాలిడే వరుసగా హాలిడేస్ రావడంతో కాస్త పేమెంట్ హోల్డ్లో పడిపోయాయి. అంటే ప్రభుత్వం మాత్రం ఫండ్స్ ని రిలీజ్ చేయడం జరిగింది. బట్ అక్కడ చాలా మందికి మెసేజ్ వచ్చినప్పటికీ అకౌంట్ లో బ్యాలెన్స్ రావడం లేదని చెప్పేసి కొంతమంది మెసేజ్ లో కామెంట్ రూపంలో తెలియజేశారు. మొత్తానికి మొత్తంలో మనకు ఏప్రిల్ 1 లేదా 2 తేదీన అకౌంట్ లో పేమెంట్ క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. సో దీనికి సంబంధించి ఇంకా చాలా అభ్యర్థులకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, మీ ఒపీనియన్ ఉన్నా వన్స్ మీ ఒపీనియన్ ని తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.